Hi, this Viraj. Welcome to Fin Viraj dot com. ఈరోజు మీకు నేను ప్రతి ట్రేడర్ జర్నీలోనూ ఉండే ఒక మ్యాజికల్ బుక్ గురించి చెప్తానండి. దీని గురించి చెప్పే ముందు మనం ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఏంటంటే, ఒక ఊరిలో రాము అనే ఒక చిన్నపిల్లాడు ఉండేవాడు. సో తనకి గేమ్స్ ఆడడం అంటే చాలా ఇష్టం. దాంతోపాటు మ్యాజిక్ ట్రిక్స్ అన్నా కూడా చాలా ఇష్టం. తను చిన్న చిన్న ట్రిక్స్ కూడా చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ అబ్బాయికి నడుచుకుంటూ వెళ్తుంటే ఒక డైరీ కనిపించింది. సో డైరీ తెచ్చుకున్నాడు, ఇంట్లో పెట్టుకున్నాడు. సో ఆ డైరీలో ఏం రాయాలో తెలియక ప్రతిరోజు తను ఆ ఊళ్ళో ఉన్న పిల్లలతో ఆటలాడుతున్నప్పుడు, గేమ్స్ ఆడుతున్నప్పుడు అండ్ అలాగే తను మ్యాజిక్ ట్రిక్స్ చేస్తున్నప్పుడు తను చేసే మిస్టేక్స్ ఎలా చేస్తే ఇంకా బాగా పర్ఫామ్ చేయొచ్చు, ఇటువంటివన్నీ రాసుకుంటూ ఉండేవాడు అనమాట ఆ డైరీలో. సో కొన్ని రోజుల తర్వాత రాము గేమ్లో మిగతా పిల్లలందరినీ ఓడించడం మొదలుపెట్టాడు. ఎందుకంటే అతను ఆ మ్యాజికల్ డైరీలో తనకు దొరికిన డైరీ ఏదైతే ఉందో ఆ డైరీలో తను ప్రతిరోజు చేస్తున్న తప్పుల్ని గుర్తించి నోట్ చేసుకునేవాడు. సో వాటిని మళ్ళీ ఎలా చేయకుండా ఉండాలి, నేను ఏ గేమ్లో నేను ఏ ఏ మిస్టేక్స్ చేస్తున్నాను, సో ఈ మిస్టేక్స్ చేయకుండా ఉంటే I'm the winner కదా అని ప్రతిదీ రాసుకునేవాడు తను. సో అలా రాసుకోవడం వల్ల ఊరిలోనే నెంబర్ వన్ ప్లేయర్ అయ్యాడు. ఇప్పుడు మనం దాన్నే యాజ్ it ఈస్గా ట్రేడింగ్లోకి తీసుకుంటే మనం పెట్టిన ప్రతి ట్రేడు కూడా అసలు ఎందుకు తీసుకున్నాం, ఆ ట్రేడ్ ఎందుకు తీసుకున్నామో, ఏం ప్లాన్ చేసి తీసుకున్నామో, దానికి రిస్క్ రివా రిస్క్ రివార్డ్ ఎంత ఉంది, అండ్ ఒకవేళ ఇన్ కేస్ అది ఘోరంగా ఫెయిల్ అయితే మనం ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలి, లేదా ప్రాఫిట్లో వెళుతుంది, చాలా స్పీడ్గా వెళ్తుంది, మనం దాన్ని ఎక్కడ ప్రాఫిట్లో ఎగ్జిట్ అవ్వాలి, ఇవన్నీ కూడా మీకంటూ ఒక ప్లానింగ్ ఉండాలి. ఈ ప్లానింగ్ని, డిసిప్లిన్ని మీకు నేర్పించేది ట్రేడింగ్ జర్నల్ అండి. ప్రతి ఒక్క ట్రేడర్కి కూడా తప్పనిసరిగా ఉండవలసింది ట్రేడింగ్ జర్నల్. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్పనా, నేను నా ట్రేడింగ్ జర్నల్ లేకుండా ఏ ఒక్కరోజు కూడా ట్రేడ్ చేయను. ఎందుకంటే అది నాకు గురువు లాంటిది. నా సక్సెస్ ఏంటో చెప్తుంది, నా తప్పులు ఏంటో చెప్తుంది, నా ఎమోషన్స్ ఏంటో చెప్తుంది, అన్నీ అందులో ఉంటాయి. ఎందుకు? నేను రాసుకుంటున్నాను కాబట్టి. సో నేను ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా సరే నేను నా ట్రేడింగ్ జర్నల్ని తీసి చూసుకుంటే, ఎస్ నేను ఈ మిస్టేక్ చేశాను, నేను ఇక్కడ పర్ఫెక్ట్గా చేశాను, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నా కళ్ళ ముందు కనపడుతుంది నాకు. ఎందుకని? నేను నోట్ చేసుకున్నాను కాబట్టి, నాకు ట్రేడింగ్ జర్నల్ ఉంది కాబట్టి. ఒకవేళ ట్రేడింగ్ జర్నల్ లేకుండా మాన్యువల్గా అన్నీ నేను గుర్తుపెట్టుకుంటానండి, నాకు ప్రతిదీ నా బ్రెయిన్లో ఉంటుంది అంటే వాళ్ళకి కూడా ఒక డిసడ్వాంటేజ్ ఉంది. అది కూడా చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. Okay, so first of all June పన్నెండో తారీఖు నుంచి మనకి స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి, ఆంధ్ర అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాల్లోని కూడా. సో ఇప్పటి వరకు Traders కోసం ట్రేడింగ్ జర్నల్ డే అంటూ ఏమీ లేదండి. సో తెలుగులో మనం స్టార్ట్ చేద్దాం. ఎలా అయితే ఇప్పుడు మన గ్రూప్లో ఉన్న వాళ్ళు కొంతమంది తల్లిదండ్రులు ఉండొచ్చు, లేదా కాలేజీకి వెళ్తున్న వాళ్ళు ఉండొచ్చు, సో మీరు ఎలా అయితే మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పిల్లల్ని ఎలా అయితే మీరు స్కూల్కి బుక్స్ కొని, బ్యాగ్ కొని, అన్నీ కొని వాళ్ళని సిద్ధం చేసి స్కూల్కి పంపిస్తున్నారో, అలాగే మీ ట్రేడింగ్ జర్నీలో మీరు కూడా ట్రేడింగ్ జర్నల్ని మెయింటైన్ చేయండి. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, మీరు దానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవసరం లేదండి. అన్నీ మీకు నేను చూపిస్తాను నీట్గా, ఏమేమి రాసుకోవాలి, ఎక్కడ ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీకు నేను చూపిస్తాను ఫ్రీ ఆఫ్ కాస్ట్. మీరు ఎవ్వరికీ ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టవసరం లేదు. మీ సక్సెస్ స్టోరీని మీరే రాసుకోవచ్చండి. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. సో ట్రేడింగ్ జర్నల్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటండి? అసలు యాక్చువల్గా ట్రేడింగ్ జర్నల్ రాస్తాము, సో దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి? ఫస్ట్ మీ మిస్టేక్స్ని మీరు ఐడెంటిఫై చేయగలుగుతారు. సపోజ్ మీరు ఒక two to three days back కొంత లాస్ వచ్చింది మీకు, ఒక మూడు వేలు. ఎక్కడ మిస్టేక్ చేశారు మీరు? ఫలానా చోట. యాక్చువల్గా ఇక్కడ టెక్నికల్గా ఇండికేటర్ నాకు ఎంట్రీ చూపించలేదు, బట్ నేను ఫోమోతో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుందని క్యాండిల్ మధ్యలోనే ఎంట్రీ తీసేసుకున్నాను. నేను ఎంట్రీ తీసుకున్న దగ్గర నుంచి కిందకు వచ్చేసింది, అక్కడ ఎంట్రీ కన్ఫర్మేషన్ లేదు. నెక్స్ట్ క్యాండిల్ కూడా చూశాను, నెక్స్ట్ క్యాండిల్ హ్యూజ్ రివర్స్, పెద్ద లాస్ వచ్చింది నాకు. ఇది మీరు నోట్ చేసుకోగలిగారు అనుకోండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సార్ నేను ఇది ఎక్కడ నోట్ చేసుకోవాలండి? First Fin Viraj dot com వెబ్సైట్లోకి వెళ్ళండి. ఐడియా ఉంది కదండి మన వెబ్సైట్ అందరికీ. సో ఈ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత లెర్నింగ్ అని ఉంది కదా, సో లెర్నింగ్ మీద మీరు జస్ట్ ఇలా కర్సర్ పెట్టినా లేదా మీ వేలుతో క్లిక్ చేసినా సరే మొబైల్లో ట్రేడింగ్ జర్నల్ అని ఉంది చూసారా. ఫస్ట్ the stock market గ్రంథాలయం, రెండు స్టాక్ మార్కెట్ మాంత్రికులు, మూడు స్వింగ్ స్క్రీనర్, నాలుగు ట్రేడింగ్ జర్నల్ కనిపిస్తుంది కదండి. సో దీని మీద క్లిక్ చేస్తే మీకు ట్రేడింగ్ జర్నల్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. ఫస్ట్ దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి, లేదా ఈ డేటాని మొత్తం కాపీ చేసుకుని మీ సిస్టంలో ఉన్న మైక్రోసాఫ్ట్ ఎక్సెల్లో పేస్ట్ చేసుకోండి కాపీ చేసుకున్న తర్వాత. ఓకేనా? నా ఎక్సెల్ షీట్లోకి వెళ్ళి ఎక్సెల్లో నేను పేస్ట్ చేసుకున్నాను, మీకు చూపిస్తాను చూడండి, అది కూడా చూపిస్తాను. కనిపిస్తుంది కదండి నా ఎక్సెల్ షీట్ కనిపిస్తుంది కదా మీకు. సో నేను ఇలా ఎక్సెల్ షీట్లో కాపీ పేస్ట్ చేసుకున్నాను. సో ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే, అంటే మీకు చూపించడానికి నీకు మీకు నేను కొంచెం పెద్ద చేస్తాను చూడండి. Okay, so first date, date దగ్గర నేను ఈ రోజు డేట్ ఇస్తున్నాను, పది ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఓకే, అండ్ డేట్ ఇవాళ ఏంటండి, మంగళవారం, ట్యూస్డే. ఓకే, స్క్రిప్ట్ మీరు ఏ స్క్రిప్ట్లో చేస్తున్నారు? స్క్రిప్ట్ ఇన్ the sense నిఫ్టీనా, bank నిఫ్టీనా, లేదంటే స్టాక్ ఆప్షన్స్లో రిలయన్స్, హెచ్డిఎఫ్సి, మీరు ఏదైతే చేశారో దాన్ని అక్కడ మీరు మెన్షన్ చేయండి. నిఫ్టీ అని నేను టైప్ చేశాను, నేను నిఫ్టీలో చేశాను అనుకోండి. నిఫ్టీ బై చేశారా సెల్ చేశారా? మీరు చేస్తుంది బయ్యింగ్, ఆప్షన్ బయ్యింగ్ అయితే ఆప్షన్ బయ్యింగ్, లేదు కొంతమంది సెల్లింగ్ చేస్తారు కాబట్టి సెల్లింగ్. నేను ఇక్కడ బై చేశాను. ఎంత క్వాంటిటీ? నేను సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ ఒక్క లాట్ తీసుకున్నాను, లేదు పది లాట్లు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ క్వాంటిటీ. సో లేదు అలా కాదు సార్, నేను లాట్ వైజ్ వేసుకుంటాను, వన్ లాట్ లేదా టెన్ లాట్స్, అలా మీరు ఇక్కడ లాట్ సైజ్ వేసుకోవచ్చు. ఓకే, క్వాంటిటీ అంటే మీకు అది వస్తుంది, మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేసుకోవచ్చండి, ప్రాబ్లం లేదు. ఓకేనా? సో నేను సెవెంటీ ఫైవ్ వేసుకున్నాను. సో బయ్యింగ్ ప్రైస్ ఎంత? మీరు ఏది తీసుకున్నారు ఇక్కడ? నిఫ్టీ తీసుకున్నారు. సో నిఫ్టీకి బయ్యింగ్ ప్రైస్ ఏంటి సార్? నిఫ్టీకి బయ్యింగ్ ప్రైస్ ఉండదు కదా అంటే, మీరు ఇక్కడ స్క్రిప్ట్ దగ్గర నిఫ్టీ అని కాకుండా మీరు తీసుకున్న స్ట్రైక్ ప్రైస్ ఉంటుంది కదా. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు Nifty twenty five thousand one hundred దగ్గర రన్ అవుతుందండి. సో నిఫ్టీ నేను ఏం చేస్తాను ఇక్కడ, Nifty twenty five thousand one hundred C E తీసుకున్నాను. నాకు ఇక్కడ డేట్ ఉంది కాబట్టి దీని కాంట్రాక్ట్ ఏంటి అనేది నాకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. సో ఎంత ఎంత ప్రైస్లో తీసుకున్నాను నేను, ఒకసారి ప్రైస్ చూడండి. ఫర్ ఎగ్జాంపుల్కి నేను ఇక్కడ వేసేది హండ్రెడ్ రూపీస్లో తీసుకున్నాను and exit price one twenty రూపీస్కి ఎగ్జిట్ అయిపోయాను. సో ఎన్ని పాయింట్స్ వచ్చాయి నాకు? ఇక్కడ మీరు చేసుకోవాల్సిన formula one twenty minus hundred అండి. So twenty points. So మీకు ఎంత వచ్చింది? ట్వంటీ అంటే మీకు ఇక్కడ twenty points into seventy five lot size ఎంత వస్తుందండి? పదిహేను వందలు వచ్చింది మీకు ఒక్క ట్రేడ్లో. సో మీరు ఇక్కడ చేయవలసింది ఏంటంటే, నేను ఇవి చిన్నవి చేస్తున్నాను ఎందుకంటే అసలు పెద్దది ఇంకా తర్వాత ఉంది. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చింది. ఈ రెండు మీకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒకటి follow the setup, remarks. Follow the setup అంటే ఏంటంటే మీరు సెటప్ని ఫాలో అయ్యారా లేదా. మీరు ఎన్ని సెటప్, మీరు గోల్డెన్ వెబినార్ తీసుకున్నా, స్టాక్ ఆప్షన్స్ తీసుకున్నా, బోలింజర్ బ్యాండ్స్ తీసుకున్నా, లేదంటే వేరే చోట ఏదైనా పివోట్ పాయింట్స్ కానీ, మీరు ఏ స్ట్రాటజీ నేర్చుకున్నా సరే ఆ సెటప్ ప్రకారం మీరు ఎంట్రీ తీసుకున్నారా లేదా అజంప్షన్లో మీ ఊహాగానం ప్రకారం తీసుకున్నారా. ఇక్కడ ఎస్ అని ఉందనుకోండి, మీరు సెటప్ని ఫాలో అయ్యారు, మీరు ఏదైతే సెటప్ నేర్చుకుంటున్నారో ఆ సెటప్ని మీరు ఫాలో అయ్యారు, పర్ఫెక్ట్గానే ట్రేడ్ తీసుకున్నారు. ఇక్కడ కానీ నో అని వచ్చిందనుకోండి, మీరు ఏది ఫాలో అవ్వలేదు, కేవలం బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు, కేవలం బ్లైండ్గా వెళ్ళిపోతున్నారు అని అర్థం. ఇది చాలా చాలా మిస్టేక్ అండి. ఇక్కడ మీకు ఎక్కువ నోలు వచ్చినాయి అంటే మీరు మార్కెట్లో ఉండరు, ముందే చెప్పేస్తున్నాను, మార్కెట్లో ఉండరండి, మార్కెట్ బయటకు పంపేస్తుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండనివ్వదు. ఇక్కడ మీరు ఏ సెటప్ అయినా నేర్చుకోండి, మీ ఇష్టం అది. మీరు ఏ సెటప్ నేర్చుకున్నా సరే సెటప్ పర్ఫెక్ట్గా ఫాలో అయిపోవాలి మీరు. మీకు ఏం చెప్తుంది టెక్నికల్స్ అంటే ఏంటి? సెటప్ని ఫాలో అయ్యారా లేదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే సెటప్ తీసుకున్నారో దాన్ని ఫాలో అయ్యారా లేదా. ఇక్కడ మీకు మస్ట్ అండ్ షుడ్గా ఎస్ అని ఉండాలి. రిమార్క్స్, ఇక్కడ మీరు మంచి చేసినా చెడు చేసినా రాయండి. నేను ఇక్కడ పర్ఫెక్ట్గా పీ వన్ అంటే preference one and preference two entry ఇచ్చాక, నేను తెలుగులో రాసుకుంటున్నాను చూసారు, అక్కడ ఎంట్రీ ఇచ్చాక ఎంట్రీ తీసుకున్నాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ కావాలనుకో, నేను తీసుకున్న తర్వాత ఇంకొక టెన్ పాయింట్స్ ర్యాలీ అయింది, కొంచెం ఎర్లీగా ఎగ్జిట్ అయిపోయాను, ట్రైలింగ్ స్టాప్ లాస్ చేయలేదు. ఇటువంటి మిస్టేక్స్ కూడా నేను నేను ట్రైలింగ్ స్టాప్ లాస్ చేయలేదు, ట్వంటీ పాయింట్స్కే ఎగ్జిట్ అయిపోయాను. నేను ఇక్కడ తెలుగుని ఇంగ్లీష్లో టైప్ చేసుకున్నాను, నాకు అర్థం అవ్వాలి. నాకెవరో ఏదో పిలిచి నాకేం బహుమతి ఇవ్వరు కదా. నా ట్రేడింగ్ జర్నల్ ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత చూసినా నాకు అర్థం కావాలి.
నేను ఎవరి కోసం రాసుకోవట్లేదు, ఇది నా బ్రతుకు బాగుండాలి, నేను ట్రేడింగ్లో ఒక మంచి స్థాయికి వెళ్ళాలి అని నేను ఒక సక్సెస్ దారిని నేను ఏర్పరచుకుంటున్నాను, నా కోసం నేను చేసుకుంటున్నాను. సేమ్ రెండో ట్రేడు లాస్ వచ్చింది, ఒకవేళ ఇక్కడ మీరు మళ్ళీ సేమ్ బై చేశారు, ఇక్కడ మీరు సెవెంటీ ఫైవ్ క్వాంటిటీ వంద రూపాయలకు కొన్నారు, ఇది seventy five rupees seventy five రూపీస్కి అమ్మేశారు, స్టాప్ లాస్ కొట్టింది, మైనస్ ఎంతండి, seventy five minus hundred, twenty five points పోయింది. సో ఎంత ప్రాఫిట్ ఎంత ఓవరాల్గా, twenty five into seventy five, twenty five into seventy five lot size. So పద్దెనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. Follow the setup. First మీరు పర్ఫెక్ట్గా సెటప్ని ఫాలో అయ్యారు, పదిహేను వందలు ప్రాఫిట్ వచ్చింది. ఇక్కడ సెటప్ని ఫాలో అవ్వలేదు, ఫాలో అవ్వకుండా గ్రీడీతో తీసేసుకున్నారు. ఒక పెద్ద క్యాండిల్ పడ్డది, మంచి గ్రీన్ క్యాండిల్, ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్ళిపోద్ది అని అజంప్షన్తో మీరు ఎంట్రీ తీసుకున్నారు. అంత పెద్ద క్యాండిల్ ఇమీడియట్గా రివర్స్ అయిపోయింది, నెక్స్ట్ క్యాండిలే రివర్స్ అయిపోయింది. సో స్టాప్ లాస్ కొట్టేసింది. సో అంటే స్టాప్ లాస్ కేవలం సెటప్ని ఫాలో అవ్వకపోతేనే కొడుతుందని కాదు, ఒక్కొక్కసారి స్టాప్ సెటప్ని ఫాలో అయిన తర్వాత కూడా చాలా చాలా స్టాప్ లాస్ కొడుతుంది. మేబీ టైం డికే అవ్వచ్చు. ఇక్కడ మీరు ఒకవేళ టీటా డికే అనుకోండి, నేను అనుకున్న డైరెక్షన్లోనే వెళ్ళింది మార్కెట్, బట్ టైం డికే తినేసింది. సో ఏం చేస్తాం మనం, మన మన చేతిలో ఏమీ లేదు అక్కడ, టైం డికే తినేసింది, మనం సెటప్ని ఫాలో అయ్యాం, సో స్పాట్ మూవ్ అయింది బట్ ఆప్షన్ మూవ్ అవ్వలేదు. అటువంటప్పుడు నేను ఏం చేయాలి, చిన్న స్టాప్ లాస్ రావాలి. ట్వంటీ ఫైవ్ పాయింట్స్ ఇవ్వడం కాకుండా ఇక్కడ మీరు నోట్ చేసుకోండి, బ్రాకెట్లో పెట్టుకోవాలి. సో డికే డికే జరుగుతుంది అని తెలిసి కూడా నేను పెద్ద స్టాప్ లాస్ పెట్టాను, ఎస్ఎల్ పెట్టాను, అంతే అయిపోయింది. ఇలా మీరు రోజుకి ఒక నాలుగు నుంచి ఐదు ట్రేడ్లు చేస్తే, మీరు ఎన్ని ట్రేడ్లు అయితే చేశారో అన్ని ట్రేడ్స్ మీరు పెట్టుకోగలిగితే you are the master అండి. అసలు ఇంకా మిమ్మల్ని కొట్టే వాళ్ళు ఉండరు మార్కెట్లో. ఎందుకంటే ప్రతి మిస్టేక్, మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారు, ప్రతి మిస్టేక్ మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మీకు నేను అవే మెన్షన్ చేస్తున్నాను. మీరు ట్రేడింగ్ జర్నల్ ప్రతిరోజు రాసుకోవడం వల్ల మీకు వచ్చే ఉపయోగాలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ మిస్టేక్స్ మీరు ఐడెంటిఫై చేస్తారు. నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను, ఎర్లీ ఎంట్రీ తీసేసుకుంటున్నానా, ఎర్లీగా ఎగ్జిట్ అయిపోతున్నానా, సెటప్ ఎంట్రీ ఇవ్వకుండానే నేను ఎంట్రీ తీసేసుకుంటున్నానా. సో మీరు ఏం మిస్టేక్ చేస్తున్నారు అనేది మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బెనిఫిట్ ఏంటంటే సక్సెస్ఫుల్గా ఎలా మారాలి, ఎలా మారతారు ఒక పర్సన్, ఒక సక్సెస్ఫుల్గా ఎలా మారగలడు, తన మిస్టేక్స్ని తెలుసుకున్నప్పుడు కదా. ఏ ట్రేడ్కి ఎంత ప్రాఫిట్ వస్తుంది, మన స్ట్రాటజీ ఎలా పనిచేస్తుంది, ఎప్పుడు పనిచేస్తుంది, నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, ఆ మిస్టేక్స్ని నేను మళ్ళీ చెయ్యకుండా ఉంటే I'm the successful person కదా. ఇంకంతకంటే ఏం కావాలి? ఒక పర్సన్ సక్సెస్ అవ్వాలంటే మిస్టేక్స్ చేయకుండా పర్ఫెక్ట్గా వెళితే తప్పనిసరిగా సక్సెస్ఫుల్ ట్రేడర్ అవుతాడు కదా. ఇంకొకటి ఎమోషనల్ కంట్రోల్ అండి. చాలా మందికి ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేరు. సో సార్ నాకు భయం వేసేస్తుంది సార్, ట్రేడ్ తీసుకున్నప్పుడు ఇది ఎంతవరకు వెళుతుందో అని భయం వేస్తుందండి, స్టాప్ లాస్ కొట్టేస్తుందేమో అని భయం వేస్తుంది సార్, ఒక్క స్టాప్ లాస్ కొట్టిన తర్వాత రెండో దానికి నేను ఉండలేకపోతున్నాను సార్, నాకు విపరీతమైన టెన్షన్ వచ్చేస్తుంది సార్, లేకపోతే చిన్న చిన్న నేను తీసుకున్న ట్రేడ్ మంచిదైనా కానీ చిన్న చిన్న ప్రాఫిట్స్తో బయటకు వచ్చేస్తున్నానండి. వీటన్నిటినీ కూడా మీ ట్రేడింగ్ జర్నల్ కంట్రోల్ చేస్తుందండి. మీ ట్రేడింగ్ జర్నల్ అనేది మీకు ఒక ఫ్రెండ్. ఓకే, మీకు మీరు ఒక మీ ఫ్రెండ్తో మీరు మాట్లాడుతూ మీరు చేస్తున్న మిస్టేక్స్ ఎలా అయితే చెప్తారో, మీ ట్రేడింగ్ జర్నల్లో మీరు రాసుకున్నది ప్రతిదీ కూడా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీ ట్రేడింగ్ జర్నల్ కూడా మీకు చెబుతుంది. అరే ఈ మిస్టేక్స్ చేస్తున్నావు, వీటిని అధిగమించాలి కదా, ఎన్ని రోజులని అదే మిస్టేక్ చేస్తూ ఉంటావు, ఎన్నిసార్లు, ఒకసారి చేసావు, రెండు సార్లు చేసావు, మూడు సార్లు చేసావు, నాలుగోసారి కూడా అదే మిస్టేకా, ఇంకా నువ్వు మారవా? మన ప్రభాస్ అంటాడు కదా, నువ్వు మారవా, నువ్వు మారవా అని. సేమ్ అలాగే అంటుందండి మీ ట్రేడింగ్ జర్నల్ మీతో. ఎన్నిసార్లు చేస్తావురా మిస్టేక్, ఎన్నిసార్లు అని చేస్తావు, ఒకసారి రెండు సార్లు చేసావు, ఇంకా నువ్వు మారవా? మారు, నువ్వు మారితేనే జీవితం బాగుపడుతుంది. మీతో మాట్లాడుతుంది మీ ట్రేడింగ్ జర్నల్. అలవాటు చేసుకోండి, అది మీకు ఫ్రెండ్లా ఉండాలి. ఇది ఏమైనా టైం పట్టేస్తుందా సార్? చాలా టైం తీసేసుకుంటుందండి అనుకుంటా. ఫైవ్ మినిట్స్ అండి. ఎక్సెల్ షీట్ ఓపెన్ చేసి మీరు తీసుకున్న ఫైవ్ టు సిక్స్ ట్రేడ్స్ లేదా మహా అయితే పది ట్రేడ్లు చేస్తారు. So ten trades day to day మీరు తీసుకున్న trade entry time, exit time, మీకు అన్నీ కూడా ఇవన్నీ మీ ఆర్డర్ బుక్లో ఉంటాయి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీరు నెతుక్కో అవసరం లేదు. నేను ఎన్ని గంటలకు తీసుకున్నాను, ఎన్ని గంటలకు ఎగ్జిట్ అయ్యాను, ఏ ప్రైస్లో ఉంది, ఏ ప్రైస్లో ఎగ్జిట్ అయ్యాను, నేను బై చేసిన ప్రైస్ ఎంత, నేను సెల్ చేసిన ప్రైస్ ఎంత, టైమింగ్ ఎంత, ఇవేవి మీరు ఎక్కడికో వెళ్ళి నెతుక్కో అవసరం లేదు. మీకన్నీ మీ ఆర్డర్ బుక్లో ఉంటాయి. మీరు తీసుకున్న స్క్రిప్ట్ కాపీ పేస్ట్ చేసుకోండి, ఏ టైంకి తీసుకున్నారు కాపీ పేస్ట్ చేసుకోండి, అండ్ ఎంతకు బై చేశారు కాపీ పేస్ట్ చేసుకోండి. మీరు మీ సొంతగా రాయవలసింది ఏంటంటే అది మీరు తీసుకున్న సెటప్ ప్రకారం ఎంట్రీ తీసుకున్నారా లేదా, అండ్ రిమార్క్స్. ఇక్కడ మీకు ఈ రిమార్క్స్ ఏదైతే ఉందో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మీరు ఏది నోట్ చేసుకున్నారో ఇదే మీతో మాట్లాడుతుంది. మీరు రాసిన ఈ రిమార్క్ అనేది ఏదైతే ఉందో ఇది మీతో మాట్లాడుతుంది ప్రతిదీ కూడా, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. సో తప్పనిసరిగా ట్రేడింగ్ జర్నల్ని మెయింటైన్ చేయండి. సో ఈ జూన్ ట్వెల్త్ అనేది Fin Viraj డిక్లేర్ చేస్తున్నాం, మనం డిక్లేర్ చేసుకుంటున్నాం, తెలుగు Traders ప్రత్యేకంగా మనం డిక్లేర్ చేసుకుంటున్నాం. This is the trading journal day అండి. ప్రతి ట్రేడర్ మన గ్రూప్లో, మన Fin Viraj కమ్యూనిటీలో ఇప్పటి వరకు ఆరు వేల మూడు వందల మంది మెంబర్స్ ఉన్నారు తెలుగు Traders. సో ప్రతి ఒక్కరూ కూడా మస్ట్ అండ్ షుడ్గా ట్రేడింగ్ జర్నల్ మెయింటైన్ చేయాలండి. మీరు కూడా డిసిప్లైన్డ్గా ఉండండి. మీరు పిల్లలు చదువుకుంటున్నారా లేదా అని మీరు ఎంత డిసిప్లైన్డ్గా చూసుకుంటారో అలాగే మీరు కూడా మీరు నేర్చుకున్నది ఎంత నేర్చుకున్నారు, మీరు ఎంత బాగా పర్ఫెక్ట్గా ట్రేడ్ చేయగలుగుతున్నారు అనేది మస్ట్ అండ్ షుడ్గా తెలుసుకోండి. ఓకేనా? సో నేను మార్కెట్ రన్నింగ్ టైంలో చేస్తున్నానండి. యాక్చువల్గా ఏంటంటే నాకు ఈవినింగ్ టైం ఖాళీ ఉండట్లేదు, నేను చాలా బిజీ ఉంటున్నాను, full busy schedule. So market జరుగుతుంది, మార్కెట్ జరుగుతున్నా సరే నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను because of మీకోసం. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచి లక్షణాలు అలవాటు చేసుకోవాలండి. మంచి లక్షణాలు అలవాటు చేసుకోకపోతే ట్రేడింగ్ ఉండనివ్వదు. మీకు సెబీఏ చెప్తుంది కదా, మనకి వందలో తొంభై ఒక్క మంది ఫెయిల్యూర్ ఫెయిల్ అయిపోతున్నారు, కేవలం తొమ్మిది మంది మాత్రమే పాస్ అవుతున్నారు, ఎందుకు తొంభై ఒక్క శాతం ఫెయిల్యూర్ రేట్ ఉంది? ఏమి చెయ్యరండి, ఏమి చే ట్రేడింగ్ జర్నల్ మెయింటైన్ చేయరు, ఒక సెటప్ అంటూ ఉండదు. ఇక్కడ ఏదో చూస్తారు, వేరే యూట్యూబ్ ఛానల్ ఏదో చెప్తే అది ఫాలో అవుతారు, న్యూస్ ఛానల్ ఏదో చెప్తే అది ఫాలో అవుతారు. అలా వద్దు. మీరు ఏదైనా ఒక సెటప్ని ఫాలో అవ్వాలి అనుకుంటే పర్ఫెక్ట్గా దాన్ని నేర్చుకుండి అట్లీస్ట్ త్రీ మంత్స్ అన్నా దాని మీద ప్రాక్టీస్ చేయాలి. మీరు త్రీ మంత్స్ లైవ్లో ట్రేడ్ చేస్తానే ఈ సెటప్ అనేది వర్క్ అవుతుందా లేదా అనేది మీకు తెలుస్తుంది. ట్రేడింగ్ జర్నల్ ఎన్ని రోజులు మెయింటైన్ చేస్తున్నారు? మీరు ట్రేడింగ్ జర్నల్ రాయడం మొదలు పెడితేనండి అది మిమ్మల్ని వదలదు. హ్యాపీగా మంచిగా మీరు ఖాళీగా కూర్చున్నప్పుడు చదువుకోవడానికి కూడా బాగుంటుంది. సో ఈ ట్రేడింగ్ జర్నల్లో చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటంటే, కామన్ మిస్టేక్స్, అందరూ చేసే కామన్ మిస్టేక్స్ ఏంటంటే only logging the winning trades. అంటే కేవలం తనకి ప్రాఫిట్ వచ్చిన ట్రేడ్స్ మాత్రమే ఎంటర్ చేస్తారు, లాస్ వచ్చిన ట్రేడ్స్ ఎంటర్ చేయరు. అది చాలా బ్లండర్ మిస్టేక్ అండి. అలా ఎప్పుడు చేయొద్దు. మీకు ప్రాఫిట్ వచ్చినా లాస్ వచ్చినా మస్ట్ అండ్ should గా ఆ ఎంట్రీ అనేది మీ ట్రేడింగ్ జర్నల్లో పడిపోవాలి. ఓకే, మిస్సింగ్ ట్రేడ్కి రీజన్ రాయరు, ఎక్స్ప్లెనేషన్. మిస్సింగ్, ఒకవేళ సపోజ్ మీకు ఒక ట్రేడ్ మీరు తీసుకున్నారు, అది మిస్ అయ్యింది, ఆ miss in miss in the sense stop loss కొట్టింది, దానికి రీజన్ రాయండి, రిమార్క్స్లో రాసుకోండి ఎందుకు స్టాప్ లాస్ కొట్టింది, మస్ట్ అండ్ షుడ్గా రాయాలి. Okay, ignoring emotional state while entering the trade. ట్రేడ్లోకి enter అయ్యే ముందు ఎమోషనల్ స్టేజ్లో ఉండకండి. ఏమో లాస్ అయిపోద్దేమో, లాస్ అయిపోద్దేమో, లాస్ అయిపోద్దేమో, ఈ ట్రేడ్ ఎలాగా, ఈ ట్రేడ్ పొరపాటును కూడా. మీకు నేను గోల్డెన్ వెబినార్లో the best trick ఒకటి చెప్పాను, గుర్తుందా అండి? ట్రేడ్ ఏదైనా అయిపోని నాకు అనవసరం, నేను ఎంట్రీ తీసుకున్న దగ్గర నుంచి టూ క్యాండిల్స్ ఏదైతే నాకేంటి, నీ రివర్స్ అయిపోయిందా, ప్రిఫరెన్స్ వన్ రివర్స్ అయిపోయిందా, నేను తీసేస్తాను. రివర్స్ అవ్వనంతసేపు నేను నా ట్రేడ్లో ఉంటాను. ఏంటి నాకేంటి భయం? ఇప్పుడు నేను ఇక్కడ భయపడుతూ సీట్లో కూర్చున్నంత మాత్రం నా ట్రేడ్ ఏమన్నా సక్సెస్ అయిపోద్దా, లేదా నేను ఏదో ఓవర్ యాటిట్యూడ్ చూపించేస్తే నాకు స్టాప్ లాస్ కొట్టేస్తుందా? నాకు ఎంట్రీ ఇచ్చింది టెక్నికల్గా, నేను వెళ్తాను, ఎమోషన్స్కి అయితే పోను. నాకు ఏదైతే సిగ్నల్ ఇచ్చిందో టెక్నికల్ సిగ్నల్, దాని ప్రకారం నేను ఎంట్రీలోకి వెళ్తాను. అది ప్రాఫిట్ హిట్ అయిందా వెల్ అండ్ గుడ్, లేదు స్టాప్ లాస్ కొట్టిందా డబల్ వెల్ అండ్ గుడ్. ఒక స్టాప్ లాస్ కొట్టిందంటే ఒళ్ళు దగ్గర ఉంచుకుని నెక్స్ట్ ట్రేడ్ తీసుకుంటాను నేను, అంతే తప్ప భయపడిపోను. భయపడిపోయి ఎట్టి పరిస్థితుల్లోనూ రాంగ్ ట్రేడింగ్కి వెళ్ళిపోను. ఇంకొకటి, not reviewing the trades regularly అండి. అంటే వీళ్ళు తీసుకున్న ట్రేడ్స్ని రెగ్యులర్గా ట్రాక్ చేయరు. ఇది సాధారణంగా ఇంట్రాడే ట్రేడింగ్ కంటే కూడా స్వింగ్ ట్రేడర్స్కి బాగా ఉపయోగపడుతుంది. మీరు తీసుకున్న ట్రేడ్స్ ఎలా ఉన్నాయి, మార్నింగ్ ఒకసారి చూడండి, ఆఫ్టర్నూన్ ఒకసారి చూడండి, ఈవినింగ్ ఒకసారి చూడండి. స్వింగ్ Traders కోసం నేను చెప్పేది, పొజిషనల్గా లాంగ్ టర్మ్ కోసం నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కోసం తీసుకున్న వాళ్ళ కోసం కాదు నేను చెప్పేది. జస్ట్ మీరు స్వింగ్ ట్రేడింగ్ చేస్తున్నారు, మీ మీ టార్గెట్ వచ్చి four to five days. So ఒక్కొక్కసారి ఒక్కొక్క స్టాకు సింగిల్ డేలో సింగిల్ డేలో విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఫైవ్ పర్సెంట్ అప్పర్ సర్క్యూట్ని కొట్టేస్తుంది.
సో అటువంటప్పుడు మీరు చూసుకుంటే అక్కడ ఎగ్జిట్ అవ్వచ్చు, కొద్దిగా కిందకి రిలీజ్ అయినా మీరు ఎగ్జిట్ అయిపోవచ్చు. సో రెగ్యులర్గా ట్రాక్ చేస్తూ ఉండండి మీరు తీసుకున్న ట్రేడ్స్ని. అలాగే journaling too late or forgetting all together. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు జర్నల్ని మెయింటైన్ చేయడం మర్చిపోకూడదు. అది చేద్దాంలే, కొసేపు ఉండి చేద్దాం, ఇప్పుడే కదా అయ్యింది మార్కెట్, చేద్దాంలే, ఈ బద్ధకం పనులు మాత్రం చేయొద్దండి. మస్ట్ అండ్ షుడ్గా ట్రేడింగ్ జర్నల్ అనేది మెయింటైన్ చేయండి. ప్రతి ఒక్కరి లైఫ్లోనూ రిలేట్ అయ్యే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పనా అండి. సపోజు చిన్నప్పుడు మనం సైకిల్ తొక్కడం నేర్చుకుంటాం కదా. సైకిల్ తొక్కడం నేర్చుకునేటప్పుడు ఎవరికి ఒకేసారి వచ్చేది ఒకేసారి వచ్చేది కదండి, సక్సెస్ఫుల్ అయిపోరు, పడుతూ ఉంటారు. సైకిల్ తొక్కేటప్పుడు పడతారు, మళ్ళీ రెండోసారి లెగిసి మళ్ళీ తొక్కుతారు, మళ్ళీ పడతారు. సో అలా నాలుగైదు సార్లు కింద పడిన తర్వాత ఆ పర్సన్ నేర్చుకుంటాడు, నేను చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, నేను ఎందుకు పడుతున్నాను, సో ఈ కాలు అటు సైడ్కి ఎక్కువ బ్యాలెన్స్ పెట్టాను, ఇటు సైడ్కి తక్కువ బ్యాలెన్స్ పెట్టాను, అందుకే నేను అటువైపు పడిపోతున్నాను. సో అటువైపు పడకుండా ఉండాలి అంటే నేను బ్యాలెన్స్ చేసుకుంటూ తొక్కాలి సైకిల్ కదా. అలా మిస్టేక్స్ని సరి చేసుకున్నాడు కదా. ట్రేడింగ్ కూడా సేమ్ అండి. ట్రేడింగ్ జర్నల్ అనేది మీకు బ్యాలెన్సింగ్ నేర్పిస్తుంది. మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, ఇలా ఇలా ట్రేడ్ చేయడం వల్ల మీరు మిస్టేక్స్ చేస్తున్నారు. సో ఆ మిస్టేక్స్ చేయకుండా ఉండాలి అంటే బ్యాలెన్స్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఒక సక్సెస్ఫుల్ ట్రేడర్గా వెళ్ళాలి. అలా వెళితేనే మీ భవిష్యత్తు బాగుంటుంది అని ట్రేడింగ్ జర్నల్ మీకు నేర్పిస్తుంది. సో తప్పకుండా ట్రేడింగ్ జర్నల్ డౌన్లోడ్ చేసుకోండి. Finviraj డాట్ కామ్లోకి రండి, లెర్నింగ్లో మీకు ట్రేడింగ్ జర్నల్ ఉంటుంది. సో ట్రేడింగ్ జర్నల్లో ఇక్కడ మీరు కాపీ చేసుకుని మీ సిస్టంలో కానీ మొబైల్లో కానీ మీరు ఎక్కడైనా చేసుకోవచ్చండి. కొంతమంది అనుకోవచ్చు, సార్ నాకు సిస్టమ్ లేదండి, నాకు ఓన్లీ మొబైలే ఉంది సార్. మీరు హ్యాపీగా వైట్ పేపర్ మీద కూడా రాసుకోవచ్చండి. పేపరు పెన్ యూజ్ చేయండి. పేపరు పెన్ యూజ్ చేసి కూడా మీరు ట్రేడింగ్ జర్నల్ మెయింటైన్ చేసుకోవచ్చు. సో ఇలాగే చెయ్యాలి అని రూల్ ఏమీ లేదు, బట్ అందులో ఉండవలసిన కాలమ్స్ మాత్రం సెటప్ని ఫాలో అయ్యారా లేదా, అండ్ మీరు చేస్తున్న మిస్టేక్స్ ఏంటి, లేదా మీరు ఈరోజు నేర్చుకున్న లెర్నింగ్ పాయింట్ ఏంటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇక్కడ మీరు రాసుకోండి. మీరు పేపర్ పెన్ తీసుకోవచ్చు, ఎక్సెల్ షీట్లో పెట్టుకోవచ్చు, లేదా మొబైల్లో అయితే చాలా యాప్స్ కూడా ఉంటాయి, ట్రేడింగ్ జర్నల్ యాప్స్ ఉంటాయి, యాప్స్లో పెట్టుకోవచ్చు. మొబైల్లో కూడా మీకు ఎక్సెల్ దొరుకుతుందండి, ఎక్సెల్ అనే యాప్ ఉంటుంది. సో యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మీరు మీరు సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే మీరు రకరకాల దారులు ఎంచుకోవచ్చు, దాంట్లో ఎటువంటి అబ్జెక్షన్ లేదు. సో ఈ జూన్ ట్వెల్త్ తప్పనిసరిగా అందరూ ఫిన్ విరాజ్ కమ్యూనిటీ తరపున ట్రేడింగ్ జర్నల్ స్టార్ట్ చేస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All the best. Thank you, thank you so much.